వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీని పాకిస్తాన్ నిర్వహించాల్సింది. ఈ ఐసీసీ టోర్నమెంట్ను నిర్వహించడంలో పీసీబీ ఎలాంటి అవకాశాన్ని వదిలిపెట్టదలుచుకోలేదు. ఈ కారణంగా బోర్డు నిధుల సేకరణలో బిజీగా ఉంది. బోర్డు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలిసిందే. ఈ కారణంగా పీసీబీ వివిధ మార్గాల్లో డబ్బును సేకరించేందుకు ప్రయత్నిస్తోంది. ఈ తరుణంలోనే చారిత్రక స్టేడియం పేరును విక్రయించాలని పీసీబీ నిర్ణయించింది. ఈ స్టేడియం పేరు గడ్డాఫీ స్టేడియం. పాకిస్తాన్ క్రికెట్లో గడ్డాఫీ స్టేడియంకు తనదైన ప్రాముఖ్యత ఉంది. బోర్డు ఈ స్టేడియం పేరును ఐదు సంవత్సరాలుగా ప్రైవేట్ బ్యాంకుకు విక్రయించింది. ఈ డీల్ వన్ బిలియన్ పాకిస్తానీ రూపాయలకు, అంటే సుమారు ముప్పై ఒక్క కోట్లకు జరిగింది. డీల్కు సంబంధించి పీసీబీ ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. కాగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో లాహోర్ స్టేడియంకు లిబియా నాయకుడు ముఅమ్మార్ గడ్డాఫీ పేరు పెట్టారు. పీసీబీ మాజీ చైర్మన్, మాజీ కెప్టెన్ రమీజ్ రాజా స్టేడియం నామకరణ హక్కులను విక్రయించే సాంప్రదాయాన్ని ప్రారంభించారు. రమీజ్ రాజా హయాంలో కరాచీ స్టేడియం కోసం ఒప్పందం జరిగింది. ఈ కారణంగా కరాచీలోని ప్రసిద్ధ నేషనల్ స్టేడియం పేరిప్పుడు నేషనల్ బ్యాంక్ క్రికెట్ ఎరీనాగా మారింది. దేశంలోని మూడు ప్రధాన స్టేడియాలను అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దేందుకు వీలుగా ఈ స్టేడియాల పేర్లను పీసీబీ విక్రయిస్తోంది. అదే సమయంలో champions trophy కోసం భారత్ పాకిస్తాన్లో పర్యటించనుందా లేదా అనే దానిపై bcci నుండి ఎటువంటి ప్రకటన రాలేదు. అయితే దీనిపై త్వరలోనే స్పష్టత రానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే టీమిండియా ఆటగాళ్లను పంపే విషయంలో bcci సుముఖత వ్యక్తం చేయడం లేదు.